కొంతమందికి పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా మారిపోతుందా? అవును. న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వాళ్లకు పెళ్లి అనేది జీవితాన్ని తలక్రిందులు చేసే Golden Turning Point. డబ్బు, కెరీర్, పేరు, గౌరవం, అదృష్టం అలా వరుసగా తలుపు తడుతుంది. ఒక్కసారి మీ పుట్టిన తేదీ కూడా వీటిలో ఉందేమో చివరి వరకు చూడండి. ఈ తేదీల్లో పుట్టినవారు పెళ్లి తర్వాత ఎంతో సంతోషంగా ఉంటారు. అదృష్టం కూడా పెరుగుతుంది. న్యూమరాలజీ ఆధారంగా మనం చాలా విషయాలను చెప్పవచ్చు. మనం న్యూమరాలజీ ప్రకారం చూసినట్లయితే రాడిక్స్ నెంబర్ 1 నుంచి 9 వరకు ఉంటాయి. పుట్టిన తేదీ ఆధారంగా రాడిక్స్ నెంబర్ను కనుగొనవచ్చు. జీవిత భాగస్వామితో ఏ బాధ లేకుండా ఆనందంగా ఉంటారు. మరి పెళ్లి తర్వాత విపరీతమైన అదృష్టాన్ని పొందే వారు ఎవరు? న్యూమరాలజీ ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. న్యూమరాలజీ ద్వారా ఒక మనిషి తీరు, ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చెప్పడంతో పాటు వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు. మరి పెళ్లి తర్వాత విపరీతమైన అదృష్టాన్ని పొందేవారు ఎవరు? వీరిలో మీరు ఒకరేమో చూసుకోండి. ఉదాహరణకు రాడిక్స్ నెంబర్ 7. ఏదైనా నెలలో 7, 16, 25 తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 7 అవుతుంది. ఈ సంఖ్యకు అధిపతి కేతువు. కేతువు ఈ తేదీల్లో పుట్టిన వారిని మతపరమైన వాటిల్లో చురుకుగా పాల్గొనేలా చేస్తాడు. అలాగే వారిని అంతర్ముఖంగా, ఆలోచనాత్మకంగా మారుస్తాడు. ఈ వ్యక్తులు లోతైన అంశాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారు చేసే పనిలో పరిపూర్ణత కోరుకుంటారు. ఎంతో నిశ్శబ్దంగా ఉంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారు ఎప్పుడూ సైలెంట్గా ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఎక్కువగా ఆలోచిస్తారు, తక్కువ మాట్లాడతారు. గుంపుగా ఉండడం ఈ తేదీల్లో పుట్టిన వారికి నచ్చదు. ఒకవేళ అందరితో మాట్లాడాల్సి వచ్చినా తక్కువగా మాట్లాడతారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి క్రియేటివిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. పరిశోధన, విద్య, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. అలాగే ఈ తేదీల్లో పుట్టిన వారు బలమైన అంతర్దృష్టిని కలిగి ఉంటారు. ఇతరులతో పోల్చుకుంటే వీరు ఎక్కువ లోతుగా విషయాలను అర్థం చేసుకుంటారు. పెళ్లి తర్వాత ఎందుకు అదృష్టం పెరుగుతుంది? న్యూమరాలజీ ప్రకారం చూసినట్లయితే ఈ తేదీల్లో పుట్టిన వారికి పెళ్లి అనేది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. ఈ సంఖ్య వారు మానసిక సమతుల్యత, మానసిక స్థిరత్వంను పెళ్లి తర్వాత పొందుతారు.
జీవిత భాగస్వామి మద్దతుతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నూతన శక్తితో ముందుకు సాగుతారు. విజయాన్ని అందుకుంటారు. పెళ్లి తర్వాత ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కెరీర్ వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో సానుకూల మార్పులు చూస్తారు. విజయాన్ని అందుకుంటారు. ఈ సంఖ్య వారు సరైన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే వైవాహిక జీవితం విజయవంతం అవుతుంది. అదృష్టవంతులు అవుతారు. 7వ సంఖ్య వ్యక్తులు సరైన జీవిత భాగస్వామితో కనెక్ట్ అయితే ప్రేమ, సమతుల్యతను కనుగొనడమే కాదు, అదృష్టం కూడా అనుకూలంగా ఉంటుంది. మీ పుట్టినరోజు ఏదో, ఏ తేదీనో కామెంట్స్లో రాయండి. మీ రాడిక్స్ నెంబర్ ఏమిటో, పెళ్లి తర్వాత మీ అదృష్టం ఎలా అనుకూలంగా ఉంటుందో నేను మీకు రిప్లైలో చెబుతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం Subscribe చేసుకోండి.